Audio Jungle.
ముందుగా అనంతగిరి ఛానల్కి స్వాగతం. మనం ప్రస్తుతం వికారాబాద్ నియోజకవర్గం బంటారం మండలం సల్బత్తాపూర్ గ్రామంలో ఉన్నాం. గత మూడు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు శిథిలావస్థలో ఉన్న ఇండ్లు కూలిపోవడం మనం అక్కడక్కడ చూస్తూనే ఉన్నాం. అయితే సల్బత్తాపూర్ గ్రామంలో కాశవ్వ గత యాభై సంవత్సరాలుగా ఉంటున్న ఇల్లు శిథిలావస్థకు చేరి రాత్రి కురిసిన వర్షానికి ఒకవైపు కూలింది. ఈ ప్రమాదంలో అవ్వకు కూడా ప్రమాదం జరిగే అవకాశము నుంచి తప్పించుకుంది. అయితే గ్రామస్తుల ద్వారా సోషల్ మీడియా వచ్చిన కథనానికి స్పందించి అనంతగిరి ఛానల్ ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి ఈ ఇల్లు కూలిన పరిస్థితులను మనము లోపలికి వెళ్ళి పరిశీలిద్దాం. అవ్వ ఒక చిన్న కుటీర పరిశ్రమ చిన్న బండల ఇంట్లో ఉంటుంది. ఇప్పుడైతే ఆ అవ్వకి ఏదో ఒక సాయం ప్రభుత్వం ద్వారా కానీ దాతల ద్వారా కానీ సాయం అందితే అవ్వకు ఒక నీడ ఇచ్చినట్లు అవుతుందనే ఉద్దేశంలోనే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఒకసారి పరిశీలిద్దాం ఎక్కడెక్కడ కూలిందో అనేది. కాశవ్వ ఉంటున్న ఇంట్లోనే ఉంటున్నాం ఉన్నాం. ఇక్కడ ఈ ఇల్లు మొత్తం పా శిథిలావస్థకు చేరి ఎప్పుడు కూలుతుందో అనే భయానక పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అవ్వ గత కొద్ది కాలంగా ఇక్కడనే ఉంటుంది. భర్త చనిపోయినాక ఈ ఇంటినే నివాసంగా చేసుకొని జీవిస్తుంది. ఆమెకు రక్తం ఉన్నప్పుడు ఈ ఇంట్లోనే ఛాయ్ హోటల్ కానీ ఒక కిరాణా షాప్ కానీ నడిపించినట్లుగా తెలుస్తుంది. అయితే గత కొద్ది రోజులుగా కురుస్తున్న వర్షాలకు ఈ ఇల్లు మొత్తం పాడుపడిపోయి ఎప్పుడు కూలుతుందో అనే క్రమంలో ఉన్నప్పటికీ రాత్రి కురిసిన వర్షానికి ఈ ఇల్లు మొత్తం కూలిపోయింది. ప్రస్తుతం అవ్వకు నిల్వ నీడ లేకుండా అయ్యింది. ఈ క్రమంలోనే గ్రామస్తులు అవ్వకు సహాయం అందిస్తే బాగుంటుందనే యోచనలో సోషల్ మీడియా ద్వారా వీడియోని షేర్ షేర్ చేయడం వల్ల అనంతగిరి ఛానల్ ఇక్కడికి రావడం జరిగింది. అనంతగిరి ఛానల్ తన వంతు సహాయంగా మేము అవ్వకు కొంత ఆర్థిక సాయం అందించినప్పటికీ ఒక స్థిరంగా ఆమెకు ఒక నివాసం అనేది ఏర్పాటు చేసే దిశగా పాలకులు అధికారులు చర్యలు తీసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా అవ్వ చెప్తున్న మాట ఏంటంటే, ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ కోసం నేను పాటుపడ్డా, ఇందిరమ్మకే నా ఓటు అని తెలి తెలిపిన సందర్భం కూడా మనకు బయట కనిపిస్తుంది. అవ్వ ఏమంటుందంటే, నా ఓటు ఎప్పటికైనా నా నా నూట పది సంవత్సరాల వయసులో నేను ఇప్పటికి కూడా మొన్న కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేసా, నాకు ఇందిరమ్మ రాజ్యం కావాలి, ఇందిరమ్మ ఇల్లు అప్పట్లో కట్టించిందని చెప్తుర్రు. అదే ఇందిరమ్మ ఇల్లు గృహజ్యోతి పథకం ద్వారా ఈ అవ్వకు కాశవ్వకు కూడా ఈ ప్రభుత్వం ఒక ఈ స్థలంలోనే దీన్ని కూలగొట్టి ఇక్కడ ఒక రేకుల షెడ్ లాంటి ఇల్లు కట్టించిన ఆమెకు చివరి దశలో ఉపయోగకరంగా ఉంటుంది. ప్రస్తుతం ఆమె వయసు కూడా నూట పది సంవత్సరాలు ఉంది. ఆమెకు ఆమె పనులు ఆమె చేసుకుంటూ పక్క వాళ్ళు పెట్టిన భోజనంతోనే ఆమె ఇప్పుడు కాలాన్ని వెల్లదీస్తుంది. ఈ చివరి క్షణాల్లో ఆమెకు ఒక నిల్వ నీడ అంటూ ఏర్పాటు చేస్తే ఉపయోగకరంగా ఉంటుందని గ్రామస్తులు కూడా పేర్కొంటున్నారు. అయితే చూడాలి, ఇప్పుడు ఈ ప్రాంత నుంచి గెలిచిన ఎమ్మెల్యే స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారు కానీ, ఎంపీగా గెలిచిన విశ్వేశ్వర రెడ్డి గారు కానీ, గతంలో పాలన అందించిన మెతుకు ఆనంద్ గారు కానీ, ఇప్పుడు పోటీలో ఉన్న భవిష్యత్తులో నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తా, నేను గెలుస్తా అని ఆశపడుతున్న వడ్లనందు కానీ, ఇంకా వికారాబాద్లో ఉన్న ప్రముఖ రాజకీయ నాయకులు ఎవరైనా సరే ఈ కాశవ్వకు సహాయం అందించి ఆమెకు ఒక నీడను కల్పించాలని అనంతగిరి ఛానల్ తరపున కోరుతున్నాం. ఎవరైనా దాతలు ఉంటే కూడా కాశవ్వకు ఒక సహాయం అందిస్తే బాగుంటుందని నా ఉద్దేశంగా నేను కోరుకుంటున్నా. అనంతగిరి ఛానల్ తరపున కూడా నా వంతు ఆర్థిక సహాయాన్ని ఈ అవ్వకి ఇచ్చి మీకు కూడా ఒక నంబర్ అనేది ఈ గ్రామస్తులకు సంబంధించిన నంబర్ని ఈ వీడియోలో డిస్ప్లే ద్వారా మీకు అందజేస్తా. ఆమెకు నిల్వ నీలో ఉండేలాగా మనం అందరం సాయం చేద్దామని అనంతగిరి ఛానల్ తరపున ఆశిస్తా. ఇప్పుడు అవ్వతో మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఎన్నేళ్ళు ఉంటావు?
నేనా? నీకెరకలేదా?
నాకు తెలియదు అవ్వ.
ఉంటే
వంద దాటినావా? వంద దాటినావా? వంద దాటినావా?
దాటుతూ మళ్ళా ఏం చిన్న పిల్లనా?
మీ ఆయన పేరు ఏం పేరుండే?
బాలయ్య అక్కడ మాది నిడుగుందే.
అక్కడ నుండి ఇక్కడ ఎన్నేళ్ళకి వచ్చినావు? ఇక్కడ ఎప్పుడు వచ్చినావు? వీడికి ఎన్నేళ్ళ క్రితం వచ్చినావు ఈ ఊరికి?
ఈ ఊరికా? ఈ ఊరికి మేనమామ నాకు చేసినోడు ఓడి ఊరికి అన్నదమ్ములు కొట్లాడి ఊరికి వచ్చిండ్రు, ఈ ఊరికి తెచ్చిండ్రు.
పిల్లలు కాలేరా నీకు?
ఒక పిల్ల పుట్టి చచ్చిపోయి ఆడికే రోగం వచ్చి. అయ్యా
ఒక్కదాని ఎన్నేళ్ళ నుండి ఉంటున్నావు ఇంట్లో? ఎన్నేళ్ళ నుండి ఉంటున్నావు ఇంట్లో?
ఈడ ఎన్ని
ఎన్నేళ్ళ నుండి ఉంటున్నావు? ఎన్ని సంవత్సరాల నుండి ఉంటున్నావు ఈడ?
ఉంటా, సచిన్ దగ్గర ఉంటా, ఈడికెళ్ళే తీసుకపోకోక నా ఇంట్లోకి వెళ్ళి.
నీకంటే ఎవరైనా ఉన్నారా? నీకేమైనా అయినప్పుడు నేను చూసుకోనీకే?
ఆవు లేదా ఇప్పుడు రవేళ్ళు మా యొక్క బిడ్డ
నీకు అన్నం ఎవరు పెడుతుర్రు రోజు?
రోజు అదే కోడలు కొడుకు తెచ్చి పెడతాడు పిల్లగాడు, నా మనమాడు బిడ్డ కొడుకు.
వాళ్ళే పెడుతుర్రా? ఎప్పుడు కూలిపోయింది ఇది? ఎప్పుడు కూలిపోయింది?
ఇది మొన్ననే వానకే కూలింది. ఆ గాడు మాల మీదకి ఎక్కి ఏం చేసే గొల్లోడు ఆ దమ్మున కూలవాడి.
నువ్వు నువ్వు ఏడుంటివి అప్పుడు? ఇక్కడ ఉంటివా?
నేనా గీండే కూర్చున్నా బయటనే, బయటనే కూర్చున్నా, ఇంట్లోకి పోయినా.
బయటనున్నావు. ఇప్పుడు నువ్వు ఇందిరమ్మ రాజ్యము ఇందిరమ్మ కోటేస్తా అంటున్నావు కదా, ఇందిరమ్మకి ఓటేసినావా మొన్న?
ఎవరికి వేసినావు ఓటు?
ఆ?
ఓటు ఎవరికి వేసినావు?
ఇందిరమ్మకి.
వేసినావు కదా.
ఆ.
ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామంటారు కదా, ఇల్లు ఇట్లా అయింది కదా, మళ్ళీ ప్రభుత్వానికి ఏమన్నా అడుగుతావా ఇల్లు కావాలని?
ఆ. అడుగుతా, వస్తే అడుగుతా.
ఉమ్. ఈ ఇప్పుడు ఈ వీడియోని చూస్తారు వాళ్ళు, చూస్తారు, వాళ్ళకి నీ మాటగా చెప్పు, వాళ్ళు చూసి నీకు ఏమన్నా సాయం చేస్తారు.
వచ్చే. ఆ, ఉమ్. అయితే
ఆ, చెప్పు, అడుగు, నువ్వేం అడుగుతావు అడుగు, అక్కడ అడుగు.
ఆ?
ఉమ్, అడుగు, నీకేం కావాలి అడుగు.
యా- యా- ఇక ఇల్లు మంచిగా చేసిండ్రి, నాకింత జీవనం ఇయ్యండ్రి, నాకెవ్వరు ఇయ్యరు ఇక.
ఉమ్, ఉమ్, ఉమ్. నీకెవరు ఇప్పుడు నీకు ఎవరైనా నీకు పైసలు ఇస్తే ఎవరు మంచి కరెక్ట్ తెచ్చిస్తారు ఊర్లో?
ఆ?
నీకేమైనా పైసలు కావాలంటే గిల్ల ఫలానా నీ బిడ్డకి ఇవ్వాలనా?
నా- నా బిడ్డ. ఆ, ఆ.
నీ బిడ్డకి ఇస్తే నీ బిడ్డ పెడుతుందా? ఉమ్.
నా బిడ్డ తుజమ్మ.
తుల్జమ్మకి ఇవ్వాలి.
ఆ, తుజమ్మకి ఇయ్యాలి, తుజమ్మ కొడుకుకి ఇయ్యాలి, ఆ, ఆ, పిల్లగానికి ఇయ్యాలి, తుజమ్మ కొడుకుకు, తుజమ్మకు కొడుక నాకేమిటికి ఇంకా.
ఆ. చూస్తున్నారు కదా, కాశవ్వ కోరుకున్నది ఏంటంటే తనకు ఒక నిల్వ నీడను అందిస్తే తనకు ఉపయోగకరంగా ఉంటుందని. తనకు రోజువారీగా భోజనం అనేది తన వరుస కోడలైన వాళ్ళ ద్వారా రోజు ఆ భోజనం అనేది చేస్తున్నా వాళ్ళకు కొద్దిగా ఆర్థిక సాయం అందిస్తే వాళ్ళు నా మంచి చెడులు చూసుకుంటారు. అదేవిధంగా నేను ముందు నుండి అయినా కాంగ్రెస్ పార్టీకే ఓట్లు వేస్తూ కాంగ్రెస్ పార్టీ అభిమానిగా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి తనకు ఇందిరమ్మ పథకం ద్వారా కొంచెం ఆర్థిక సాయం అందించి ఇంటి నిల్వకు ఒక ఉపయోగకరమైనట్లు సహకరిస్తే బాగుంటుందని వాళ్ళు కోరుతున్నారు. చూద్దాం మళ్ళీ కాశవ్వ ఆశయం నెరవేరుతుందా, ఈ ప్రభుత్వం స్పందించి ఈ పాలకులు ఆమెకి ఏ విధంగా సాయం పడతారో వేచి చూద్దాం. అనంతగిరి ఛానల్ తరపున మా వంతు సహాయాన్ని కూడా మేము అందిస్తాం. అదేవిధంగా మా తరపున, మా ఛానల్ తరపున మేము ఈ ప్రాంత ప్రజలకు కోరుకునేది ఏంటంటే ఎవరైనా రాజకీయ ప్రముఖులు, అధికారులు అవ్వకు సాయం అందించాలంటే మేము మా వీడియో ద్వారా ఒక డిస్ప్లేలో ఒక నంబర్ అనేది అందజేస్తాం. దాని ద్వారా ఆమెకు కొంత ఆర్థిక సాయం అందించాలని మేము కోరుకుంటున్నాం. Thank you.